Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల్లో విచిత్రమైన సంఘటన. హౌసింగ్ సంబంధించి పాపం డబ్బులు కట్టారు ముప్పై ఐదు వేలు. ఆ ముప్పై ఐదు వేలకు ఎవరు సమాధానం చెప్పాలి? ఇంతవరకు వాళ్ళ పక్కా ఇండ్లు అనేటివి ఏర్పడలేదు. మున్సిపాలిటీ అధికారులు, అటు తర్వాత అధికార ఘనం వైసీపీ వాళ్ళు ఈ లబ్ధిదారుల నుంచి ముప్పై ఐదు వేలు డబ్బులు కట్టించుకున్నారు. ఈ ఇల్లు అనేటివి కట్టలేదు. తర్వాత ముప్పై ఐదు వేలు డబ్బులు అనేటివి వాపసు కూడా ఇవ్వలేదు. ఈ సంఘటన అంశంలో భాగంగా నిన్న తొలియేడు కార్యక్రమంలో బీటెక్ రవిని మహిళలంతా ప్రశ్నించారు ఇస్లాంపురంలో. అయితే దీనికి సమాధానం బీటెక్ రవి ఇచ్చాడు అనుకోండి. కాకపోతే ఈ తతంగం అంతా కూడా మహిళల ఆవేదన ఏమిటి అంటే, మేము కట్టము అన్నా కూడా బలవంతంగా మా చేత ముప్పై ఐదు వేలు కట్టించుకున్నారు. దీనికి స్థితిగతి లేదు, సమాధానం చెప్పేవాళ్ళే లేరు అని మహిళలు బీటెక్ రవిని ప్రశ్నించారు. కాగా పులివెందుల పట్టణం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఏరియాలో హౌసింగ్ ముప్పై ఐదు వేలు పంచాయతీ తెంచలేని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రమంతా పంచాయతీలు తెంచుతాడా? ఒక్కసారి ఆలోచించాల్సిన అంశం. ఈ వీడియోలో చూడండి బీటెక్ రవితో మహిళలు మాట్లాడిన అంశం.
బేస్మెంట్ కట్టారు, లెక్కలు కట్టారు ముప్పై ఐదు వేలు. నెంబరు నాలుగు వేల ఐదు వందల ఇరవై.
ఎంతమంది కట్టినారు ముప్పై ఐదు వేలు?
మేము కట్టాం.
అందరు కట్టినారా? నువ్వు కట్టినావా?
రసీదు కూడా తీసుకొచ్చి ఇమ్మంటే తీసుకొచ్చి ఇస్తాం.
ఇది కొత్తది నీది. సరే, రసీదుగా ఆ ముప్పై ఐదు వేలు కట్టడమే మీరు
రసీదు కూడా తీసుకొచ్చి ఇమ్మంటే
సార్ అప్పుడు కట్టద్దని చెప్పినాడు కదా ప్రచారానికి
వేస్ట్. నేను కట్టద్దని చెప్పిన
ఎప్పుడు ఇప్పుడు కాదు కట్టి
వచ్చినప్పుడు, అప్పుడే చెప్పినాడు.
అప్పుడే అప్పుడే మా రెండేళ్ళ సంవత్సరంన్నర కిందటనే నేను ఈ డబ్బులు కట్టాకండి.
చాలా ఓట్లు రాకముందు కట్టినాం. కట్టమని వస్తా అంటే వాళ్ళంటారు ఏం బతకాల, కడతారా లేదా, కడతారా లేదా. మా పాప బంగారు అన్నీ కట్టింది, అవి మూడు లేడు ఏం లేడు.
కొందరికి డ్వాక్రాలోనే లోన్ ఇచ్చినారే.
అమ్మా మేము డాక్టర్లో ఎందుకయ్యా కాబట్టి ఎవరు కట్టాలా?
ఆహా, మీ మీ అన్నీ నేను మాట్లాడినాను. ఒక మూడు నాలుగు నెలల్లో మీ అన్నీ రిపేర్ చేసి ఇస్తారులే.
కాదు సార్, ఇది రోడ్డుకు దూరం, ఇది అసలు కట్టారు ఇతర సున్నం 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 సున్నం
అన్నీ మాట్లాడినా కలెక్టర్ సార్తో.
ఇద్దరు కాంట్రాక్టర్లు ఉన్నారు. ఒక అతను తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అని జగన్ వాళ్ళ ఎమ్మెల్యే, అతను పారిపోయినాడు.
ఓట
ఆ ఇండ్లల్లో మీ ఇండాయి. ఈ పక్క మన ఈడ హాస్పిటల్ కడతారు కదా, హాస్పిటల్ హాస్పిటల్ మళ్ళీ నేను చెప్తున్నా కదా, హాస్పిటల్ కట్టే కాంట్రాక్టర్ ఈ పక్క ఒక పక్క ఒక పక్క పూర్తి చేస్తున్నాడు, ఇంకో పక్క ప్రకాష్ రెడ్డి అని అతను పారిపోయినాడు.
వాళ్ళు కడతారంట అక్కడ. అవు అవట
మేము కలెక్టర్తో మాట్లాడినాము, రెండు మూడు నెలల్లో మీకు అన్నీ మా ఏర్పాటు చేసి మీకు మీకు ఇస్తాంలే.
ఇది బేస్మెంట్
మీరు చేసిన తప్పేందంటే ముప్పై ఐదు వేలు కట్టడం. ఎందుకు కట్టాలా?
కట్టమని పాలాదిచ్చంటే
కాదమ్మా, ఇప్పుడు కాదమ్మా, ఇండ్లు కట్టించేది ఇండ్లు కట్టించేది బీదోళ్ళకు ఏం లేదని బీ డబ్బు లేకుండా కట్టించేది. దాంట్లో కాంట్రాక్టర్కు నష్టం వస్తుందని మిగతా ముప్పై ఐదు వేలు తీసుకుంటే తప్పు కదా మరి.
తీసుకున్నారు. రసీదులు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి ఏంటికి ఊరికి అన్నీ వేస్ట్, అనవసరంగా మీతో కట్టించారు. మేము కలెక్టర్ అమ్మా ఒక వారం ఒక వారంలోనే ఆయన గొలుసు పాఠశాలది కూడా వస్తున్నాడు.
మాకు సాయం చేయండి సార్.
వచ్చి మీళ్ళల్లో ఒక నాలుగు వందల మంది ఇండ్లు ఉండేవాళ్ళు కార్ప ఈడ కౌన్సిలర్లు దొంగ పేర్లు ఎక్కించారట.
అమ్మా
ఒక నాలుగు వందల మంది ఐదు వేలల్లో ఆ నాలుగు వందల మంది కాకుండా మీ అందరికీ రిపేర్ చేయించి ఇండ్లు హ్యాండ్ ఓవర్ చేస్తాం.
చేయండి సార్.
మూడు నెలలు నాలుగు నెలల్లో వర్క్ కూడా పని. ఒకనాడ ఆయన మంత్రి వచ్చినప్పుడు మిమ్మల్ని అందరినీ వాటికి రమ్మంటాం, వాటికి అందరు రాండి.
ఆటో తిప్పుతాంలే.
क्या बेटे रूम रेडी वो रूम बात हाँ हाँ बोल तुम्हारे लिए चलेगा इसमें हमें।
ఆ రోజు ఆటోలో ఏదైనా పెడతాము, అందరూ వాటికి రాండి. ఆయన మంత్రి వచ్చాడు చూసి మీతో నీదేం చెప్పమ్మా. ఆల్రెడీ వచ్చిందే ముందేమన్నా?